నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ మాజీ నేత దివంగత మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి విగ్రహం పడిపోవడం కలకలం రేపింది.
గాలి లేదు, వాన లేదు, తెల్లారేసరికి బొమ్మ పడిపోయి ఉండటం గమనించిన స్థానికుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు ఉదయగిరి రోడ్డు బ్రిడ్జ్ సెంటర్కు చేరుకుని పరిశీలించారు. అలాగే హైదరాబాద్ నుంచి కావలికి చేరుకున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇక్కడికి వచ్చి కలిసి విగ్రహం వద్ద పరిశీలించారు. సిఐ రాజేష్ తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ అతి త్వరలో పోలీసు శాఖ విచారణ జరిపి ఏం జరిగిందనేది బయటపెడుతుందన్నారు. ఎలాంటి రాజకీయ విమర్శలు చేయకుండా ysrcp ఈ విషయంలో హుందాగా వ్యవహరించటం విశేషం.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో నడిబొడ్డులో ఉదయగిరి సెంటర్లో మన కావలి నియోజకవర్గ అభిమాన నేత కలికి తొరాయి యానాదిరెడ్డి గారి విగ్రహం రాత్రి 12 గంటలప్పుడు పడిపోయి ఉండటం గమనించడం జరిగింది. ముఖ్యంగా యానాదిరెడ్డి గారి అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకి అందరికీ కూడా తెలియజేసేది ఇది. ఇక్కడ వచ్చి మేము పరిశీలించిన మీదట ఈ యానాదిరెడ్డి గారి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ చర్చకైతే ఎక్కడ ఏమి కాలేదు. ఎందుకంటే మాకు కొంత అనుమానం ఏంటంటే ఏదైనా వెహికల్ బై మిస్టేక్ ఒక ఏదైనా టర్నింగ్ అయినా టచ్ అయిందేమో అని ఒక అనుమానం ఉండింది. కానీ అది పరిశీలించిన మీదట అటువంటి అనుమానాలకు ఎక్కడెక్కడ తావు లేకుండా స్ట్రక్చర్ అంటే దానికి సంబంధించిన రైలింగ్ కావచ్చు, కాంక్రీట్ స్ట్రక్చర్ కావచ్చు, ఎక్కడెక్కడ దెబ్బతినలేదు. కాకపోతే విగ్రహం యొక్క ఫౌండేషన్ కింద ఆ బొమ్మ విగ్రహానికి కిందున్న బేస్ వచ్చి కొంత రస్ట్ పట్టి ఏదైనా ఇది వీక్గా ఉండటం వల్ల ఎవరైనా అభిమానులు లేదా ఇంకెవరైనా పట్టుకొని ఉంటే దాన్ని అది పడిపోయి ఉండొచ్చు అనేది ఒక అనుమానం అంతే. కాబట్టి అయినా కూడా ఇక్కడ ఈరోజు అంతా కూడా మేము వచ్చి చూడటం జరిగింది. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా వచ్చి చూస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. దీనికి సంబంధించి సీసీ ఫుటేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అనేది ఒక 2-3 గంటల్లో ఆ ఫుటేజెస్ అన్ని కూడా తీసుకొస్తారు. తీసుకొచ్చిన మీదట దాని మీద నిజానిజాలు బయటపడతాయి. అంతేగాని ఇది ఏ ఒక్క పార్టీ కానీ ఎవరో కానీ కావాలని చేసిందిగా అయితే మేము భావించడం లేదు. ఏదైనా మిస్టేక్గా అది దానికి అది పట్టమా కాకుంటే ఎవరైనా కొంచెం అభిమానం ఉంటారు కొంతమంది, అటువంటిది గట్టిగా పట్టుకుంటే ఆ బేస్ బాగా ఏదైనా పడిపోయి ఉండటం అనేది మా డౌట్. కాబట్టి ఎవరు కూడా దీన్ని అంత తీవ్రంగా తీసుకోకుండా సమస్యని సున్నితమైన విషయం కాబట్టి, ఎందుకంటే యానాదిరెడ్డి గారి అభిమానుగా మనసు గాయపడకూడదు కాబట్టి ఈ ముందుగా తెలియజేస్తున్నాం. తొందరలో ఆ విగ్రహాన్ని మళ్ళా మేమంతా కూడా బాగా చేయించి మరి పునః ప్రతిష్ట తప్పకుండా వీలైనంత తొందరగా, అంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దానికి ముందే ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తామని కూడా తెలియజేస్తాం.